మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్గా మీడియా సమావేశంలో ఈరోజు ఏం చెప్పారు? భూముల రీసర్వే గురించి మొత్తం సవివరంగా, ఈవెన్ బ్రిటిష్ కాలంలో ఎప్పుడో చేశారు, తర్వాత మేము మాత్రమే దాన్ని అంత పగడ్బందీగా ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేశాం. కేంద్రం మా మీద ప్రశంసలు కురిపించింది, అవార్డు ఇచ్చింది, నాలుగు వందల కోట్ల రాయితీ ఇచ్చింది, పార్లమెంటు వేదికగానే ఈ విషయాన్ని ప్రకటించింది. పక్క రాష్ట్రాలు కూడా అధ్యయనం చేసి వెళ్ళాయి. మేము దీనికోసం నలభై వేల మంది సిబ్బంది నియమించాం, సర్వే ఆఫ్ ఇండియాతో టైఅప్ పెట్టుకున్నాం, డ్రోన్లు హెలికాప్టర్లతో దీని సర్వేకి ఉపయోగించాం అని చెప్పి ప్రతిదీ కూడా క్లియర్ కట్గా వివరంగా చెబుతూ, చంద్రబాబు నాయుడు గారు మా నాయన ఒకే ఏజ్ రాజకీయ నాయకులు, ఒకే తరం వాళ్ళు, మా నాయనతో పోటీ పడే కథ పక్కన పెట్టు, నాతో కూడా దరిదాపుల్లో కూడా పోటీ పడే స్థాయి లేకుండా పోటీ పడలేకుండా చంద్రబాబు నాయుడు గారు చివరికి నేను చేసిన దాన్ని తనదిగా క్రెడిట్ చోరు చేస్తూ ఉన్నారు. నేను చేసిన దాన్ని అంతా కూడా తన అకౌంట్లో డిపాజిట్ చేసుకుంటూ ఉన్నారు. ఇంత దారుణంగా క్రెడిట్ చోరీ చేసే వాళ్ళు ఈ భూమండలంలో ఎవరూ ఉండరు అని పాయింట్ టు పాయింట్ చాలా వివరంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే, కానీ అదేంటో కానీ అధికార పార్టీ వాళ్ళు తర్వాత మీడియా సమావేశాలు పెడతారు, ఒకరు బట్టి పది మంది మీడియా ముందుకు వస్తారు, ఒక్కరంటే ఒక్కరైనా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకు ఏమైనా కనుక కౌంటర్ చేస్తారేమో, పాయింట్ టు పాయింట్ జగన్ గారు లాగే వీళ్ళు ఏమైనా కనుక వివరణ ఇస్తారేమో అని చెప్పి అనుకుంటే, ఓహో సేమ్ అవే పాతకాయ పచ్చ పాత చింతకాయ పచ్చ డైలాగులే, అవే సేమ్ గాలి మాటలే, ఒక్కరు కూడా అంటే వీళ్ళందరూ వస్తారు. చివరికి ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు లాంటి వాళ్ళ దగ్గర నుంచి కూడా కాసింత నీట్గా క్లీన్గా మాట్లాడతారు అని చెప్పి అనుకుంటూ ఉండేవి. ఈ మధ్యకాలంలో ఆ సారు కూడా ఏదో ఇట్లా గాలి మాటలే ఇట్లా మాట్లాడుతూనే వచ్చి, అసలు నీ క్రెడిబిలిటీ లేదు, క్రెడిట్ లేదు, నీవు నీవు క్రెడిట్ చోరీ గురించి మాట్లాడితే ఎట్లా జగన్ అంటారు. క్రెడిబిలిటీనో క్రెడిట్ గురించి తర్వాత పక్కన పెట్టండి, జనాలు మాట్లాడుకుంటారు ఎవరి క్రెడిబిలిటీ ఏంటి ఎవరి క్రెడిట్ ఏంటి అన్నది. అసలు ఆయన మాట్లాడిన మాటలకు వీళ్ళు కౌంటర్ ఇచ్చేది. ఇంకో మినిస్టర్ వస్తారు, జగన్ నువ్వు క్రెడిట్ గురించి మాట్లాడితే జనాలు నవ్వుకుంటారు అంటారు. ఇంకొక ఆయన వస్తారు, జగన్ నీకు పదకొండు సీట్లు వచ్చినా సిగ్గు లేకుండా ఎట్లా మాట్లాడుతున్నావు అంటారు. అసలు ఇవేం అంశాలు, ఇదేమి వివరణ? అధికార పార్టీలో ఉన్నారా ప్రతిపక్షంలో ఉన్నారా? అధికార పార్టీలో ఉండి ఈ ఎదురుదాడి ఏంటి? వివరణ కావాలి కదా జనానికి. క్లియర్ కట్గా జగన్ చెప్పారు, భూ సర్వే ఆఫ్ ఇండియాతో టైఅప్ పెట్టుకున్నాం, పెట్టుకున్నారా లేదా వీళ్ళు చెప్పాలి. కేంద్రం నాలుగు వందల కోట్లు మా పనితీరును గుర్తించి మా పనితీరును అప్రిషియేట్ చేసుకుంటూ రాయితీ ఇచ్చారు, ఇచ్చారా లేదా వీళ్ళు చెప్పాలి. పార్లమెంట్ వేదికగా కేంద్రం ఈ విషయాన్ని ప్రకటించింది, ప్రకటించిందా లేదా వీళ్ళు చెప్పాలి. ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టి ప్రతిదీ పగడ్బందీగా చేశాం, చేశారా లేదా వీళ్ళు చెప్పాలి. ఈ రీసర్వే కోసం నలభై వేల మంది సర్వేలను మేము అపాయింట్ చేశాం, చేశారా లేదా వీళ్ళు చెప్పాలి.
అసలైన విషయాలు ఇవి. ఇవన్నీ ఇసిపెట్టేసి జగన్ నువ్వది, జగన్ నువ్విది, జగన్ నీకు ఇదంతా ఏమవసరం? అధికార పక్షంలో ఉండి కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పుడు కదా అడ్డగోలుగా పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసావు జగన్ అని చెప్పి అబద్ధాలన్నీ చెప్పి, వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత తూచు మొత్తం ఆంధ్రప్రదేశ్ అప్పులే ఆరు లక్షల నలభై మూడు వేల కోట్లు అన్నారు చూడండి. అట్లా ప్రతిదీ కూడా ఈ విధంగానే పాయింట్ టు పాయింట్ కదా చర్చ జరగాలి, అది ఇసిపెట్టేస్తారేంటి వీళ్ళు? ఎప్పుడు ఇంతేనంగా జగన్ మీడియా సమావేశం పెట్టిన ప్రతిసారి.